బెంగళూరులో జరుగుతున్న ఏరో ఇండియా 2025 ప్రదర్శనలో అమెరికా, రష్యాలు తమ ఐదో తరం యుద్ధ విమానాలను ప్రదర్శనకు ఉంచాయి. అమెరికా లాక్హీడ్ మార్టిన్ F-35 యుద్ధ విమానాన్ని ప్రదర్శనకు ఉంచగా రష్యా సుఖోయ్-57 యుద్ధ విమానాన్ని ప్రదర్శించింది. తొలిసారి ఈ రెండు దేశాలకు చెందిన స్టెల్త్ ఫైటర్ జెట్లు పోటాపోటీగా విన్యాసాలు నిర్వహించాయి.
బెంగళూరులో ప్రారంభమైన ఏరో ఇండియా 2025 షో అమెరికా, రష్యా అత్యాధునిక యుద్ధ విమానాల పోటాపోటీకి వేదికగా నిలిచింది. ఈ షోలో ఇరు దేశాలు తమ ఐదో తరం యుద్ధ విమానాల్ని ప్రదర్శించాయి. అమెరికాకు చెందిన లాక్ హీడ్ మార్టిన్ F-35, రష్యాకు చెందిన సుఖోయ్-57 యుద్ధ విమానాలు ఈ ప్రదర్శనలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. తొలుత సుఖోయ్-57 స్టెల్త్ ఫైటర్ జెట్ గాల్లో విన్యాసాలు నిర్వహించింది. ఈ విమానంలోని పైలట్ ఏరోబాటిక్ విన్యాసం చేశాడు. జెట్ను నిలువుగా పైకి తీసుకెళ్లిన తర్వాత వృత్తాకారంలో చేసిన విన్యాసాలు ఆకట్టుకున్నాయి. ఆకాశంలో జెట్ తలకిందులుగా ఉన్నప్పుడు తీసుకున్న సెల్ఫీ ఫోటోను సామాజిక మాధ్యమాల ద్వారా రష్యా పైలట్ పంచుకున్నాడు. సుఖోయ్-37 టేకాఫ్ అయిన 10 నిమిషాల తర్వాత అమెరికా మార్టిన్ F-35 నింగిలోకి దూసుకెళ్లింది. గాల్లో కొంతవరకు సమాంతరంగా ప్రయాణించిన F-35 తరువాత ఒక్కసారిగా నిలువుగా నింగిలోకి దూసుకెళ్లింది. గతంలో కూడా F-35 విమానం ఎయిర్ షోలో పాల్గొంది. 2023 ఏరో ఇండియా షోలో F-35 విన్యాసాలు నిర్వహించింది. అటు సుఖోయ్-57 మాత్రం తొలిసారి ఈ షోలో భాగమైంది. శత్రుదేశాలుగా ఉన్న అమెరికా, రష్యాకు చెందిన ఐదో తరం యుద్ధ విమానాలు తొలిసారి ఒకే ప్రదర్శనలో విన్యాసాలు నిర్వహించాయి.